ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో గణనీయమైన కులంలో ఒకటి గంగపుత్రుల కులం. తెలంగాణ రాష్ట్రంలో పోరాటానికి, ఉద్యమానికి, అదేవిధంగా దమ్ము ధైర్యానికి ఉన్నటువంటి జిల్లా జగిత్యాల జిల్లా. ఎందుకంటే చాలాసార్లు, ఎన్నిసార్లు మాట్లాడినా, ఎన్నిసార్లు చూసినా, ఎంత చెప్పినా కూడా కుల సంబంధించినటువంటి ఉద్యమాలు కానివ్వండి, దానికి సంబంధించిన కార్యక్రమాలు కానివ్వండి, పునాది జగిత్యాల జిల్లాలో. చాలా చాలా ఆనందం ఉంటుంది. ఎందుకంటే ఇంతమంది కుటుంబ సభ్యులు ఒకటే చోట కూర్చొని స్పష్టంగా ఒక స్కూల్కి వచ్చినట్టు, ఒక స్కూల్కి వచ్చి అదేవిధంగా ఒక విద్యార్థి కూర్చోమంటే అది మన కులం నిశ్శబ్దత. నాయకత్వానికి పెట్టింది పేరు మన కులం. మనం ఎక్కడా తక్కువ లేము అనే విషయాన్ని మీరు గ్రహించండి. మనకు మనము ఎప్పుడు తక్కువ అనుకున్నప్పుడే మనం తక్కువ అవుతా ఉంటాము. ఈ విషయాన్ని మర్చిపోయినప్పుడు మనం ఇంటిలో పనికిరాము. ముఖ్యంగా అమ్మ, పెద్దలు, చిన్నమ్మ అనుకున్నాను, మీరు మత్స్యకార కులంలో పుట్టిన తర్వాత మీ ఇంటికి ఏదేది కావాలో ఇప్పుడు కాంగ్రెస్ చూస్తామా, ఏ ఒక్క నిమిషంలో మీరు ఆధారపడద్దు. చాలా మంది ఎన్నో అడ్డంకులు చేశారు, ఎన్నో ఇబ్బందులు పెట్టారు. ఎవరికి భయపడకండి. మీకు తోడుగా, మీకు నీడగా ఎప్పుడు జీవనంగా ఉన్నారు, మేమున్నాము. వేదిక పెద్ద కాదు ఉన్నారు. ముఖ్యంగా రజనీకాంత్ గారు కానివ్వండి, నారాయణ గారు కానివ్వండి, ప్రవీణ్ కానివ్వండి, మల్లేష్ గారు కానివ్వండి, గంగాధర్ గారు కానివ్వండి, ఉడ్డూరు బాలయ్య గారు కానివ్వండి, దేశంలో రాజేంద్ర కానివ్వండి, రాజేంద్ర గారు, గిరి మన నాగభూషణ్ గారు, పొన్మ రవి గారు, రోడ్డు రాజు గారు, విజయ్ కుమార్ గారు, అంజయ్య గారు. అంటే ఎందుకంటే రాష్ట్రంలో నాయకత్వానికి తోడు నీడ ఉన్న గంగపుత్రులలో మనం పుట్టినాం కాబట్టి చాలా మంది, ఎంతో మంది నాయకులు మాట్లాడతారు. మీరు చెప్పొచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ఇబ్బందులు పడుతూ ఆ ధైర్యాన్ని కాపాడుకుంటూ కులానికి సంబంధించిన ప్రతి ఒక్క భాగం చేసుకునే కులానికి, మన కులానికి ఎప్పుడు మన తోడు ఉండాలి. చాలా మంది ఎన్నో మాట్లాడతారు, ఏదో చేస్తారు, ఎవరు ఏం చేయరు, మనకు మనం చేసుకోవాలి.
మిత్రుడు సాయి ఉద్యమం ఏదైతుందో 2 గంటలకు.
పోవాలని చెప్పి చెప్పిన. కానీ అందరినీ చూస్తే నాకు కూడా ఎవరు వచ్చిండ్రు, ఏదో సమస్యలపై చర్చిస్తారు, మాకు ఏదైతే సమస్య పరిష్కారానికి ఏదైతే మేము వచ్చినందుకు మీ సమస్యలు వినాలి, మీ తోడు నిలవాలి, అండగా నిలవాలని భావంతో మేము ఉండడం జరిగింది. ఇక్కడ వాస్తవంగా గంగపుత్రులతో నాకు ఉన్నటువంటి అనుబంధం ఈనాటి కాదని చెప్పంటున్నా. నాకు మీతో ఏదైతే మీ సమస్యలు, మీ చెరువులే కానీ, లేక మీ వృత్తికి సంబంధించిన ఇతర అంశాలే కానీ, ప్రతి అంశం పట్ల ఏదైతుందో నాకు అవగాహన ఉందని చెప్పంటున్నాను. ఇక్కడ ఏ గ్రామంలో కానీ చెప్పంటు నేను, చెరువులు కుంటలు ఉన్నట్టయితే ఆ చెరువులు కుంటలపై హక్కు కేవలం గంగపుత్రులు మాత్రమే ఉంటాయని చెప్పంటు నేను. ఇప్పుడు నేను ఒక రైతునమ్మా, నా భూమి చెరువులో మునిగిపోతుంది, కానీ చెరువులో నీళ్లు లేనప్పుడు మాత్రమే ఆ భూమి మీద నాకు హక్కు ఉంటుంది. చెరువులో నీరు ఉన్నంత వరకు ఏదైతున్నదో ఆ చెరువుపై హక్కు ఏదైతుందో ఆ గ్రామ పరిధిలో ఉండేటువంటి మత్స్య కార్మికులు గంగపుత్రులే ఉంటుంది అనేది ఒక విషయం వాస్తవం చెప్పండి. ఇది నేను అన్నది కాదు తల్లి. ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండగా ఏ విధంగా అయితే గీచే వాళ్ళ చెట్టు అనే విధంగా గీతా కార్మికులకు వారి యొక్క తాటి చెట్టే కానీ ఈత చెట్టు హక్కు కల్పించిందో, మత్స్య కార్మికులకు గంగపుత్రులకు కూడా ఏదైతున్నదో మీకు ఆ గ్రామ ప్రజలు చెరువులు కుంటలు హక్కు కల్పించింది. ముదిరాజ్ అనేవారు కూడా ఏదైతున్నదో ఎక్కడైతే గంగపుత్రులు లేరో అక్కడే ఏదైతుందో చేపల వృత్తిపై ఆధారపడే వారు ముదిరాజ్ వారు కాబట్టి వాళ్ళు కల్పించారు. ఇది దయచేసి గమనించాలి, మీరు దయచేసి గమనించాలి. చెరువులు కుంటలపై మొదటి హక్కు గంగపుత్రులకు. గంగపుత్రులు లేని కాడ ఏదైతుందో, ఇంకా మా ఊళ్ళో ఉందమ్మా, నా బతికే మా ఊళ్ళో గంగపుత్రులు లేరమ్మా, మా ఊళ్ళో ముదిరాజు ఉన్నారు, మా ఊళ్ళో ఈ మధ్య పారిశ్రామిక సహకార సంఘం ఉన్నది, కానీ అది ఎవరి చేతులు ఉన్నది? ముదిరాజు చేతులు. ఇది అందరికీ ఎక్కడ చెప్పంటున్నాను. ఎందుకున్నది? అక్కడ గంగపుత్రులు లేరు కాబట్టి ముదిరాజు అనుకున్నది. ఉదాహరణ చెప్పాను కొడిమ్యాల మండలం, అక్కడ మన ముదిరాజు గంగపుత్రులు లేరు, ఆ ముదిరాజు ఉందని చెప్పంటున్నాను. ఇట్లా మనలో కొన్ని కొన్ని గ్రామాలు ఉన్నాయని చెప్పంటున్నా. లేని కాడ ఏదైతుందో ముదిరాజు ఉంటుంది. మొదటి హక్కు అనేది మాత్రం ఏదైతుందో గంగపుత్రులుగా ఉంటుంది. దాన్ని ఎవరు కూడా వివాదం చేయలేరు. ఖచ్చితంగా నేను రేచపల్లికి సంబంధించి ఇక్కడ ఉన్న రేచపల్లి గంగపుత్రులు, నేను రాజకీయాల్లో ప్రత్యక్షంగా రాకంటే ముందు న్యాయవాద వృత్తిలో ఉన్నప్పుడు ఏదైతుందో రేచపల్లిలో గంగపుత్రుల ముదిరాజుల వివాదం వచ్చింది. నేను గంగపుత్రుల వైపు ఏదైతుందో కేసు కొట్లాడి వాళ్ళకి చెరువు కుంట వాళ్ళు చేయించారు కావాలి ఇక్కడ ఉన్నారు కానీ నాకు మీరెంతనో వాళ్ళు కూడా అంతే. నేను మీ మీద మీ పాట వాళ్ళ మీద వాళ్ళ పాట కాదు. ఎవరు ఉన్నాయని కానీ ఉన్నది ఉన్నట్టు చెప్పాలని అంటున్నాను నేను. మీ హక్కులు ఎట్లా కాపాడుతానో వాళ్ళు నేను ఇక్కడ వాళ్ళకు కూడా నేను తోడ్పడతా, వాళ్ళు కూడా ఉంటా చెప్పంటున్నాను. మీరు రిజర్వేషన్ గురించి కూడా కొంతవరకు ఒక విధమైనటువంటి యొక్క అపోహ ఏంటి, వాస్తవం బీసీఏలో ముద్రాలు చేర్చినట్లయితే ఇంట్లో మనం పొందుతున్నటువంటి హక్కులో వాళ్ళు కూడా భాగస్వామ్యం. వాస్తవం మీ ఆలోచనలో ఏ విధంగా భిన్నాభిప్రాయం లేదు. బీసీఏ ఏదైతే 7% ఉన్నది, ఈ 7%లో వాళ్ళ పాలు పంచిస్తే వాళ్ళు కూడా పోటీ కావచ్చు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం అనేది ఏదైతుందో ఈ 7% వాళ్ళ పాలు పంచేయాలని కాదు. ఇక్కడ దేశంలో మన రాష్ట్రంలో బీసీలో దాదాపు 50% ఉన్నది. మనకి ఎంత రిజర్వేషన్ వస్తుంది? కేవలం 20% మాత్రం వస్తుంది. ఈ విద్యా ఉద్యోగాలు ఏదైతున్నదో మన జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్ సౌకర్యం కల్పిస్తుంది. కాంగ్రెస్ పార్టీ దానికి అనుగుణంగా అంటే స్వయంగా రాహుల్ గాంధీ గారు చెప్పండి నేను, వీళ్ళ కుల గణన చేపట్టి ఈ 25% రిజర్వేషన్ ఏదైతుందో ఇది 40% పెంచాలి. 20 ఏం చేయాలి?
జై శ్రీరామ్.
40% పెంచాలి. 40% పెంచినప్పుడు ఏమవుతుంది? మనకు 15% అదనంగా వస్తుంది. ఆ 15% అదనంగా రావడంతో ఏదైతుందో అందులో ఇట్లా వెనుకబడి ఇక్కడ ఉన్న వాళ్ళు ఏదైతే కోరుతున్నారో దాన్ని పునర్విభజన చేసి ABCD అని చెప్పని మన 7% ఏదైతుందో 15% చేయాలి. నువ్వు ఎంత ఉంది మనకు? 7. 7 ఏం కావాలి? 15 కావాలి. 15 అయినప్పుడు ఏదైతుందో మనకు అదనంగా రిజర్వేషన్ సౌకర్యం ఉండకూడదు కదా. అప్పుడు ఏదైతుందో ఎవరైనా కొత్త వచ్చినా నష్టం లేదు. మరి 7 చేయాలి, మనకు 10 వస్తే కొత్త వచ్చిన 5 మనకు కూడా అదనంగా వస్తుంది. ఏ పరిస్థితుల్లో కూడా ఈ రిజర్వేషన్ పునర్విభజనే కానీ మన ఇవాళ లభిస్తున్న హక్కులను భంగం రాకుండా చూసే ఒక బాధ్యత నాది అని చెప్పండి.